బక్రీద్ సందర్భంగా చీరాల నవాబుపేట ఈద్గాలో మద్దులూరి గౌరీ అమర్నాథ్ పాల్గొనటం. బాపట్ల జిల్లా చీరాల పట్టణంలోని నవాబుపేట ఈద్గాలో బక్రీద్ పర్వదినాన్ని పురస్కరించుకుని చీరాల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి మద్దులూరి గౌరీ అమర్నాథ్ సందర్శించారు. ఈద్ నమాజ్ అనంతరం జరిగిన ప్రత్యేక ప్రార్థన కార్యక్రమంలో ముస్లిం సోదరులతో కలిసి పాల్గొన్నారు. కార్యక్రమంలో ముస్లిం పెద్దలు, ముస్లిం సోదరులు, ఇతర పార్టీల నాయకులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ప్రార్థన సమయంలో చీరాల నియోజకవర్గ ఎమ్మెల్యే కొండయ్య, ఆయన కుటుంబ సభ్యులు చీరాల అభివృద్ధి, రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రజల సంక్షేమం కొరకు ప్రత్యేక దువాలు, ప్రార్థనలు చేశారు. అనంతరం గౌరీ అమర్నాథ్ ముస్లిం సోదరులకు బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేశారు. బక్రీద్ పండుగ సామరస్యానికి, మానవత్వానికి, సోదర భావానికి ప్రతీక అని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
وتقبل دعاء. ربنا اغفر لي ولوالدي وللمؤمنين يوم يقوم الحساب. या अल्लाह, हमारे गुनाहों को माफ़ फरमा दीजिए। प्यारे अल्लाह, हमें अपना बना लीजिए। या अल्लाह, हमारी इन नमाज़ों को कबूल फरमा लीजिए, हमारी इबादतों को कबूल फरमा लीजिए। ए अल्लाह, हम सबको सही रास्ता अता फरमा दीजिए। कुफ्र से, शिर्क से, बिदअत से, जहालत से, रस्मों से बचा दीजिए। आपस में इत्तिहाद और इत्तिफाक अता फरमा दीजिए।
అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమానికి మమ్మల్ని పిలిచినందుకు ఇక్కడ ఉన్నటువంటి కమిటీ వాళ్ళందరికీ, అదేవిధంగా చీరాల నియోజకవర్గంలో ఉన్నటువంటి మా మైనారిటీ సోదరులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశాన్ని మా కుటుంబానికి ఇచ్చినందుకు కూడా మీ అందరికి కూడా నేను మరీ మరీ ముఖ్యంగా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, ఎంతో కష్టపడి ఈ నియోజకవర్గాన్ని మంచిగా అభివృద్ధి చేసి ముందు పదంలో తీసుకెళ్దామని చెప్పి అనుకుంటున్నాము. మీరందరూ కూడా సహకరిస్తే రాబోయే రోజుల్లో ఆ దేవుడి దయ వల్ల మనందరం చీర ఆశీర్వదించి బక్రీద్ శుభ సందర్భంగా మీరందరూ కూడా అందరూ కూడా దేవునికి ప్రార్థించి చీరాల నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా బాగుండాలి అని చెప్పి ప్రార్థిస్తారని కోరుకుంటూ, మరీ ముఖ్యంగా ఎంఎం కొండయ్య గారి తరఫున మరొకసారి బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir. మీకు చిన్న విన్నపం సార్, వచ్చిన ప్రతిసారి ఏదో ఒకటి చెప్తున్నారు అని చెప్పి మనసులో పెట్టుకోబాకండి. నాన్నగారికి మూడు పనులు, చిన్న చిన్న పనులు అప్పు చెప్పాను సార్.